ఎక్కడికి వెళ్ళిపోయావురా ఇప్పుడు వచ్చావు?
ఏం లేదురా, ఊళ్ళోని విషయాలన్నీ మోసుకొచ్చాను, అందుకే లేట్ అయిపోయింది.
విషయాలా? ఏం విషయాలరా?
మనం అంట జాబ్ చేయట్లేదట, ఏమీ చేయట్లేదట, అయినా సరే బోలెడు డబ్బులు సంపాదించేస్తున్నాం అంట ఊళ్ళో అనుకుంటున్నారా.
ఓ అవునా?
The next day.
ఈరోజు కూడా ఒక విషయం తీసుకొచ్చాను రా.
మళ్ళీ ఏంట్రా?
ఈరోజు ఇంకో టాపిక్ రా. మనకి బెట్టింగ్లో ఇరవై లక్షలు వచ్చాయట. అది మన ఇద్దరం ఎలా పంచుకోవాలని చెప్పేసి ఊరికే తెగ గొడవలు ఆడేసుకుంటున్నాం అంట ఊళ్ళో అనుకుంటున్నారు అలాగని.
ఓహో అనుకునిలే, మనం ఏం చేస్తాం.
The next day.
ఈరోజు టాక్ ఏంట్రా మన గురించి ఊర్లో?
ఈరోజు అయితే ఏం లేదురా, ఈరోజు అయితే మసాలా ఉన్న మ్యాటర్. ఏదో కొత్త యాప్ వచ్చిందంట, నీకు ఐదు లక్షలు నాకు ఐదు లక్షలు వచ్చాయట. వాళ్ళ డబ్బులన్నీ పోయాయంట. వాళ్ళ డబ్బులు మన దగ్గరే ఉన్నాయని అనుకుంటున్నారా.
ఓహో, మన గురించి అలా అనుకుంటున్నారా? బాగుందిరా.
వాళ్ళ అన్న మాటలకి నాకు చాలా చిరాకు వచ్చేస్తుందిరా. ఈ పుకార్లు పుట్టించే వాళ్ళకి అసలు ఏ పని ఉండట్లేదు. నీకేం అనిపించట్లేదేట్రా?
పుకార్లు అలాగే షికార్లు చేస్తారా? అవన్నీ పట్టించుకుంటే మనం ఎక్కడైనా బతకగలమా? జనాలు మాట్లాడుకోవడం కామన్ రా. మనం బాగా బతికినా మాట్లాడుకుంటారు, బతకకపోయినా మాట్లాడుకుంటారు. ఎలా ఇలా అందరి మాటలు పట్టించుకుంటే మనం అసలు బతకడమే వేస్ట్ రా.
నిజమేరా, ఏదైనా సరే మనసుకు తీసుకోకపోతే అంత బాధ అనిపించదురా.
అందుకే రా చెప్తున్నాను, ఈ జనాల మాటలు ఏం పట్టించుకోకుండా మన లైఫ్ మనం బతికేసాం అనుకో, ఏ బాధ ఉండదు. పుకార్లు షికార్లు లాంటివి షికారు చేస్తూనే ఉంటాయి పుకార్లు. మీరు షికారు చేయండి, పుకార్లు నమ్మకండి.